ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ దివాలా తీసిన కంపెనీకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరు వేల కోట్ల కాంట్రాక్టులు ఇచ్చింది. ఆరు వేల కోట్ల కాంట్రాక్టులు. కానీ దారుణం ఏంటంటే ఈ కంపెనీకేమో ఒకవైపు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కాంట్రాక్టులు వస్తాయి, ఆ ప్రభుత్వమేమో ఎంత ఆ ఆ కంపెనీ KLSR కంపెనీ ఎంత దివాలా తీసిందంటే మొన్న నెల క్రితం ఇండియన్ బ్యాంక్ నుంచి అంటే పదిహేను అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున పదిహేను లక్షల రూపాయలు అప్పు తీసుకుంటుంది. కనీసం పదిహేను లక్షలు కూడా లేని ఆ కంపెనీ, ఇంత దివాలా తీసిన కంపెనీ, దానికి ఆరు వేల కోట్ల కాంట్రాక్టులా? ఆ కంపెనీ విషయం మీద రెండు రోజుల క్రితం రెండు రోజుల క్రితం హైకోర్టులో విచారణ జరిగింది. ఇదే కంపెనీ ఆల్రెడీ ఎన్సిఎల్ఏటి చెన్నైలో ఒక జడ్జి గారు నా మీద ఒత్తిడి పెడుతున్నారు, ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి, ఆ కంపెనీకి ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి అని నా మీద ఒత్తిడి పెడుతున్నారు, నేను ఈ ఒత్తిడిలో తీర్పు ఇవ్వలేనని తప్పుకున్నారు. అదో పెద్ద సంచలనమైంది. Supreme court CJI BR Gavai గారు కూడా దాని మీద విచారణ చేపట్టాలని ఆదేశించారు. అయినా కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఈ కంపెనీ దాని మీద ఆరోపణలు వస్తున్నాయి, అయినా కూడా ఇవాళ వరకు పెదవి విప్పలేదు. అయితే రెండు రోజుల క్రితం హైకోర్టులో జరిగిన విచారణ ఇందులో చాలా స్పష్టంగా ఉన్నది. ఒక ఒక రెండు మూడు కంపెనీలు, చిన్న కంపెనీలు వాళ్ళు ఇందులో కాంట్రాక్టులు చేస్తే వాళ్ళకి ఎన్నో లక్షల రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు అలా బిల్లులు ఇవ్వాలి. ఆ బిల్లులు కూడా ఎగ్గొడుతున్న కంపెనీ ఇది. వాళ్ళు ఏకంగా సిబిఐ సిబిఐకి ఫిర్యాదు చేసి సిబిఐ ఎందుకు దీని మీద చేపడతలేదు అని హైకోర్ట్ ఆఫ్ తెలంగాణకు అప్రోచ్ అయ్యారు.